నమస్తే, welcome to R V M C. Pithapuram Telugu Desam party incharge Varma గారిపై దాడి మరి రాష్ట్రంలోని పెద్ద సంచలనమైంది. మరి అతను దాడి జరిగిన తర్వాత అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నాపై మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో ఉండి జనసేన తీర్థం పుచ్చుకుని ఇప్పుడు గెలిచినటువంటి జనసేన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్కి ముఖ్య అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తులే నాపై దాడి చేశారు. ఈ దాడికి ప్రధాన సూత్రధారి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ అని చెప్పేసి ఆయన ఒక పబ్లిక్గా ఒక ఆరోపణ చేశారు, ప్రెస్ ముందు చేశారు ఆరోపణ. యాక్చువల్లీ ఈయన ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన ఈయనకు ఒక మిత్రపక్షం. మరి అక్కడ పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం తన సీటును త్యాగం చేసి అతని గెలుపుకి విశేషమైన కృషి చేసి డెబ్బై వేలు మెజార్టీ రావటంలో వర్మ గారిది కూడా ఎంతో కొంత పాత్ర ఉంది అనిపించుకున్న సమయంలో తోటి పార్టీ ఎంపీ మీద ఈయన ఇటువంటి ఆరోపణలు చేయటం అనేది ఓ పెద్ద సంచలనమైంది. అయితే అక్కడ క్షేత్రస్థాయిలో ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే, పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున వర్మగారు ఇన్ఛార్జిగా ఉన్న సమయంలోనే తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ని పిఠాపురం ఇన్ఛార్జిగా అక్కడ నియామకం చేశారు. అప్పటికి అక్కడికి అక్కడ మాకినేడి శేషకుమారి అనే ఒక మహిళ ఇన్ఛార్జిగా ఉండేది. ఆమె రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరఫున పోటీ చేసి ఓటమి పాలైంది. తర్వాత పరిణామంలో ఆమె కొంచెం ప్రవర్తన తీరులో క్రమశిక్షణ లోపించినటువంటితో పార్టీని సస్పెండ్ చేశారు. ఆ తర్వాత కొంతకాలం ఖాళీగా ఉంది ఇన్ఛార్జ్ లేక. పవన్ కళ్యాణ్ గారు ఇన్ఛార్జిగా వస్తారనుకున్నారు. డాక్టర్ శ్రీధర్ గారు కూడా ఆయన కూడా మంచి కృషి చేశారు, ఆయనకి ఇన్ఛార్జ్ ఇస్తారు. రకరకాల సమయంలో హైదరాబాద్లో ఉన్నటువంటి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టారు. ఈ నేపథ్యంలో ఇటు వర్మ తెలుగుదేశం కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు, ఉదయ శ్రీనివాస్ గారు జనసేన కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. అప్పటికి రెండు పార్టీల కలయిక లేదు. తర్వాత కలయిక వచ్చింది, రెండు పార్టీలు మిత్రపక్షం అయ్యాయి. అప్పుడు నారా లోకేష్ గారు యువగళం జరిగినప్పుడు వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళ కార్యక్రమాలు వాళ్ళ అనుచరులు వాళ్ళకి వచ్చారు, వీళ్ళ అనుచరులు వీళ్ళకి వచ్చారు. ఇలాగా ఈ రెండు పార్టీలు, రెండు వ్యక్తులు, రెండు వర్గాలు కలిసి చక్కగా ఆ యువగళాన్ని సక్సెస్ఫుల్ చేశాయి. అయితే వీళ్ళిద్దరూ కూడా సీటు నాకంటే నాకు అని చెప్పేసి సీటు విషయంలో ఒక ఆధిపత్య పోరు అనేది వీళ్ళిద్దరికి అప్పటి నుంచే ఉంది. వర్మగారు అని చెప్పు, పిఠాపురం నాది, టీడీపీ నాకే ఇస్తుంది సీటు, గెలుపు నాదే అని చెప్పేసి ఆయన ఒక ఈగో మెంటాలిటీతో ఆయన చేసుకుంటూ పోయేవారు. సో ఇది ఈ ఎపిసోడ్ ఇలా ఉండగా మరి సీటు పిఠాపురం మిత్ర మిత్రపక్షంలో భాగంగా, పొత్తు ధర్మంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కన్ఫర్మ్ కావడంతో ఇక్కడ వర్మ వర్గీయులు తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేయటం, ఇక్కడి నుంచి తినగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పిలుపు రావటం, చంద్రబాబు నాయుడు గారు వర్మ గారితో మాట్లాడటం, నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, పవన్ కళ్యాణ్ గారిని గెలిపే గెలిపించే విషయంలో అంటే అక్కడ జన సైనికులు పవన్ కళ్యాణ్ అభిమానులు భారీ ఎత్తున ఉన్నారు, కానీ అతని గెలుపులో మీరు కూడా ఎంతో కొంత భాగం పంచుకోండి, మీరు కూడా కృషి చేయండి అని చెప్తే ఇతను అక్కడ ఆ ఒప్పందాన్ని ఒప్పుకొని ఎమ్మెల్సీ కాదు, నాకు ఎమ్మెల్సీతో పాటు పిఠాపురంలో కొన్ని నాకు కొన్ని పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, రైతులకు సంబంధించినటువంటి ఇతరత్ర ఉన్నాయి, వైసీపీ ప్రభుత్వం వాటన్నిటిని కూడా నిర్లక్ష్యం చేసింది కాబట్టి అవి కూడా మీరు చెయ్యాలని చెప్పేసి అక్కడ మాట తీసుకుని ఈయన వచ్చి వర్మగారి గెలుపు కృషి చేశారు. అయితే వర్మగారి గెలుపు కృషి చేసినటువంటి సారీ పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి కృషి చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారి గెలుపు కృషి చేసినటువంటి వర్మ గారు ఎక్కడా కూడా తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని నేను మా పిఠాపురం నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి కూడా మంచి మెజార్టీ తీసుకొస్తాను ముక్క ఆయన ఎక్కడ అనలేదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా ఆయన ఆ మాట అనలేదు. ఆయన టార్గెట్ ఓన్లీ పవన్ కళ్యాణే. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం కోసమే ఆయన పనిచేశారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా అదే ఒప్పుకొని వచ్చారు. ఇక్కడ వర్మ ఎలా ఉన్నా వర్మతో ఉండే టీడీపీ క్యాడర్ ఎవరూ కూడా ఉదయ శ్రీనివాస్ నాయకత్వాన్ని వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళు మరి బహుశా చాలామంది చెప్తా ఉన్నారు క్రాస్ ఓటింగ్ చేశారు. ఎవరైతే వైసీపీ ఎంపీ అభ్యర్థి ఉన్నారో chalamala setty sunil గారు చాలా మంచి వ్యక్తి, గత మూడు సార్లు ఆయన ఓడిపోయారు. కానీ ఇప్పుడు వైసీపీకి పోటీ చేసినా ఆయన మూలాలు టీడీపీయే. పూర్వం టీడీపీ నుంచే ఆయన రాజకీయంగా వచ్చారు. ఫస్ట్లో పీఆర్పీ నుంచి వచ్చారు, తర్వాత టీడీపీకి పోటీ చేశారు. అటు చంద్రబాబు నాయుడు దగ్గర కావచ్చు, మెగా ఫ్యామిలీ దగ్గర కావచ్చు, ఆయనకంటూ ఒక మంచి గుర్తింపు ఉంది. ఒక పారిశ్రామికవేత్తగా, ఒక వ్యాపారవేత్తగా, జనంలోకి జనంలోకి నిత్యం ఒక సౌమ్యుడిగా, ఒక మంచి వ్యక్తిగా, నిజాయితీపరుడుగా సునీల్ గారికి మంచి పేరుంది. అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే రేపొద్దున ఖచ్చితంగా మనకు ఉపయోగపడతాడని ఒక భావనతో పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ వాడు ఉన్నారు. అప్పుడు జన సైనికులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఉదయ శ్రీనివాస్ గారి కన్నా వాళ్ళు సునీల్ గారికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. పార్టీ వేరైనా కానీ వ్యక్తిగతంగా ప్రాధాన్యత ఇచ్చారు. సో ఇది ఇలా ఉన్న నేపథ్యంలో సరే గాలి వీసింది. ఈ గాలిలో రకరకాలు జరిగాయి. ఇందులో ముందు ఊహించినట్టుగానే పవన్ కళ్యాణ్ గారికి భారీ మెజార్టీ వచ్చింది. అలాగే ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా భారీ మెజార్టీతో విజయం సాధించారు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఈ క్లాషెస్ అయితే ఇలా ఉండిపోయాయి. వర్మ అండ్ వర్సెస్ uday srinivas అన్నట్టుగానే నడుస్తూ ఉంది.
ఇది ఈ మధ్యకాలంలో ఇతను అక్కడ ఒక గ్రామ సర్పంచ్ ఉన్నారు అక్కడ, అతను వైసీపీ సర్పంచే, కాకపోతే వర్మ గారికి బాగా కావాల్సినటువంటి వ్యక్తి. అతను ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి కృషి చేశారు, డైరెక్ట్ కాలేదు, ఇండైరెక్ట్గా చేశారు. ఇదేంటంటే వర్మ గారిని అడుగుతుంటే ఇలా చాలామంది చేశారు ఇండైరెక్ట్గా మాకు, ఇందులో ఇతను ఒకడు అని చెప్పేసి అతను ఇప్పుడు డైరెక్ట్గా టీడీపీలోకి చేరతా అన్నాడు. సో అతనితో మాట్లాడటం కోసం ఆయన వెళ్ళి వస్తుంటే అతన్ని టీ టీడీపీలోకి తీసుకునే వారికి వీళ్ళకి ఇష్టం లేక ఉదయ్ శ్రీనివాస్ యొక్క వర్గం దాడి చేసిందని చెప్పేసి వర్మ చెప్తా ఉన్నారు. సో దీనిపై అర్జెంటుగా పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకున్న అవసరం ఎంతైనా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కాకపోయినా కనీసం నాగబాబు గారైనా జోక్యం చేసుకుని, ఇంకేతంటే పోలీస్ కేసు దాకా ఈ వ్యవహారం వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్రంలో టీడీపీ జన సైనికుల మధ్య ఒక గ్యాప్ పెంచే విషయంలో ఒక విధమైనటువంటి రాంగ్ ఇండికేషన్ వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మరి ఇందులో నాగబాబు గారు అయితే ఖచ్చితంగా జోక్యం చేసుకుంటారు. అవసరమైతే ఉదయ్ శ్రీనివాస్ గారిని వర్మ గారిని కూర్చోబెట్టి ఇద్దరు సఖ్యతగా రేపు పొద్దున్న పిఠాపురం నియోజకవర్గ రాజకీయాల్లో ముందుకెళ్ళేలాగా ఆయన ప్రయత్నం కూడా చేస్తారు. ఇంకేదంటే ఈ విషయం రాష్ట్రంలోనే పెద్ద వైరల్గా మారింది. ఇంకా గెలుపు ఆనందంలో ఉన్న సమయంలో అటు టీడీపీ ఇటు జనసేన మధ్య ఇటువంటి వివాదం రావటం ఇక్కడ ఇక్కడే ఇక్కడే ఫస్ట్ ఇక్కడే వచ్చింది. రాష్ట్రంలో ఎక్కడా లేదు ఇలాగా అన్నదమ్ములా కలిసిపోతున్న సమయంలో పిఠాపురంలో ఇటువంటి గొడవ రావటం మరి అటు వైసీపీ వాళ్ళకి ఎంతో ఆనందంగా కనపడతా ఉంది. సో ఓకే, ఈ ఎపిసోడ్ ఎలాగవుతుందో, ఏ విధంగా వెళ్తుందో, వర్మ గారు మరి ఏ విధంగా ఈ వ్యవహారంలో తగ్గుతారో, రాజీ పడతారో మరి ఏమవుద్దని మరి వెయిట్ చూద్దాం. Thank you.